స్టూడెంట్స్ అంతా ఉంటారు. ఇక గుండమ్మ కూడా ఉంటుందన్నమాట. ఏంటి మేడం ఇక్కడికి తీసుకొచ్చారు, ఇక్కడేం చేస్తాము, ట్రెక్కింగ్ కోసమా ఏమన్నా అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు గుండమ్మ, కాదు ట్రెక్కింగ్ కోసం కాదు, ఇక్కడ మనం ఊరికొచ్చి ఆల్రెడీ వన్ డే అయిపోయింది, ఇది సెకండ్ డే, ఈరోజు ఇక్కడ మీకు పోటీ పెట్టబోతున్నాను అనగానే, ఏం పోటీ మేడం, అయినా మీరు ఊరి జనాల దగ్గర మార్క్స్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా అన్నారు కదా, మళ్ళీ ఇక్కడ ఏం పోటీ అని చెప్పి అడుగుతూ ఉంటారు స్టూడెంట్స్ అంతా కూడా. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, రన్నింగ్ రేస్ అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఇక అందరూ మరి ఏదో కండిషన్ కూడా పెడుతుంది అనుకుంటా గుండమ్మ, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళే విన్ అన్నట్టుగా. ఇక అప్పుడు అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తో రన్నింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఫ్రెండ్స్ అంటారనమాట అక్షితతోని, ఏమి ఆల్రెడీ వన్ డే అయిపోయింది, ఈరోజు గడిచిపోతే మళ్ళీ మనము యాజ్ యూజువల్గా మన కాలేజ్కి వెళ్ళిపోతాం కదా, నువ్వు ఏదో ప్లాన్ చేస్తాను, ఇక్కడికి వచ్చాక పల్లవిని దెబ్బ కొడతాను, ఏదో చేస్తాను అది ఇది అన్నావు, ఏం చేస్తావు, టైం కూడా అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే ఫ్రెండ్స్. అప్పుడు అక్షిత అంటుంది, ఇదిగో ఈ అడవిలోనే ప్లాన్ చేశాను, ఈ అడవిలో రన్నింగ్ రేస్ అని చెప్పి మనం పరిగెడుతున్నాం కదా, పల్లవి ఒక్కతే దొరికినప్పుడు నేను గూండాలతో ప్లాన్ చేశాలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరోపక్క పల్లవి ఒక్కతే రన్నింగ్ రేస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట ఆ అడవిలో. ఇక అప్పుడు ఒక ఐదు ఆరుగురు గూండాలు వస్తారు. ఇక అందరినీ చిత్తు చిత్తుగా కొడుతూ ఉంటుంది పల్లవి. ఇక అందులో గుండా వెనక నుంచి వచ్చి ఇక పల్లవిని పొట్టలో ఇక పొడి చేస్తాడనమాట. ఇక అనుకోకుండా అలా పొడిచేసరికి ఇక పల్లవికి ఫుల్గా బ్లడ్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా పడిపోతుంది అమ్మ అని చెప్పి. మరి పల్లవిని కాపాడేది ఎవరు, మరి చరణ్ చూస్తాడా, మరి ఎలా కాపాడతారు పల్లవిని ఏంటనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.